నా సర్వం నీవే చెలి పార్ట్ 60. మీ వంటతో కొడితే దెబ్బలు తగులుతాయా ఆంటీ అని వెటకారంగా అంటుంది అప్పుడే అక్కడికొచ్చిన విష్ణు. ప్రకాష్ గారు పక్కున నవ్వితే ఆరాధ్య రాఘవ గారు పళ్ళు బిగబట్టి నవ్వుతారు. భువన గారు గుర్రుగా చూస్తే విష్ణు మాత్రం కూల్గా పూర్ణం నోట్లో వేసుకొని నములుతుంది. ఏ విష్ణు ఏంటే ఆ మాటలు అని మాధవి గారు గదుముతారు. మధు వాళ్ళిద్దరికీ రోజు ఇది మామూలే, నువ్వు కూర్చో అని ప్రకాష్ గారు చెప్పగానే విష్ణు వంక చూసి సైలెంట్గా కూర్చుంటారు. అందరూ నవ్వుకుంటూ టిఫిన్ చేశాక ప్రకాష్ గారికి మీటింగ్ ఉందని ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. భువన ఏంటండి? ఈవినింగ్ త్వరగా వచ్చేసాను, డిన్నర్కి వెళ్దామని చెప్పేసి రాఘవ్ గారిని హత్తుకుని వెళ్ళిపోతారు. వీకెండ్ కూడా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాలా వదిన? కంపెనీ చైర్మన్ కదా మధు, తప్పదు. మరి అర్జున్కి కూడా ఈ బాధ్యతలు అప్పగించొచ్చు కదా భువన? ఆయన అదే పనిలో ఉన్నారు మధు. నీతో ఒక విషయం మాట్లాడాలి భువన. రాఘవ్ గారి మాటకి విషయం ఏదో ఇంపార్టెంట్ అని చెప్పన్నయ్య అని అంటారు భువన గారు. ఆరాధ్య పెళ్లి విషయంలో తీసుకున్న డెసిషన్ చెప్పి అక్కా చెల్లెళ్ళు విడిపోవడానికి రెడీగా లేరు భువన. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఓస్ అంతేనా, నేను ఇంకా విషయం ఏదో అనుకున్నాను అని భువన గారు రిలాక్స్ అవుతారు. అదేంటి భువన అంత ఈజీగా ఈ విషయాన్ని తీసి పారేశావు? అన్నయ్య నువ్వేం కంగారు పడకు, విష్ణు కూడా ఈ ఇంటి కోడలే అవుతుంది. ఎలా అని మాధవి గారు అయోమయంగా అడిగితే ప్రకాష్ గారి తమ్ముడు కొడుకుతో విష్ణు పెళ్లి జరిపిస్తాను అలా అంటారు. What, Avinash కొడుకు బ్రతికే ఉన్నాడా అని ఆనందంగా అడుగుతారు రాఘవ్ గారు. హా అన్నయ్య, యాక్సిడెంట్లో వాడొక్కడే మాకు మిగిలాడు అని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఊరుకో భువన, వాడైనా మనకి దక్కాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? బాగున్నాడన్నయ్య, అంతా ప్రకాష్ గారి పోలికే, ఓన్గా కష్టపడాలి అని మాకు దూరంగా ఉంటున్నాడు అని బాధగా అంటున్న భువన గారి మాటలకి ఊరుకోరా, ప్రకాష్ ఎలా ఈ పొజిషన్కి వచ్చాడో వాడు అలానే మంచి పేరు తెచ్చుకుంటాడు. ఏం పేరు పెట్టావు వాడికి అని నవ్వుతూ అడుగుతారు. శౌర్య అని చెప్తారు. పేరు చాలా బాగుంది. పేరు మాత్రమే బాగుంటుంది, మనిషి మాత్రం అల్లరి ప్లస్ కోపం ప్లస్ ఆవేశం, ఇవే వాడికి తెలిసింది అని కచ్చగా అంటారు. భువనగారి మాటలకి రాఘవ్ గారు పెద్దగా నవ్వేస్తారు. ఎందుకన్నయ్య నవ్వుతున్నావు?
ఏం లేదురా, ప్రకాష్లో ఉండే సిన్సియారిటీ, అవినాష్లో ఉండే ఆవేశం కలిపితే శౌర్య అని అర్థమైంది అందుకే నవ్వొచ్చింది. అవునన్నయ్య నిజమే అవినాష్ కోపం మొత్తం శౌర్యకి వచ్చింది అని భువనగారు కూడా నవ్వేస్తారు. కానీ భువన విష్ణుకి శౌర్యకి సెట్ అవుతుందా? ఇద్దరూ గట్టిగా మాట్లాడేవాళ్లే కదా. నువ్వేం కంగారు పడకన్నయ్య టైం వస్తే పిల్లలకి మీటింగ్ రెడీ చేద్దాం వాళ్ళే అన్నీ ఓపెన్గా మాట్లాడుకుంటారు. ముందు అర్జున్, ఆరాధ్య సంగతి చూద్దాం. హా సరేరా అని నవ్వి అప్పటి వరకు ఆరాధ్య డెసిషన్కి కొంచెం టెన్షన్ పడినా ఇప్పుడు కూతుళ్ళు ఒకే ఇంటి కోడళ్ళవుతారని హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్నాయ్ గుడ్ మార్నింగ్. మార్నింగ్ శౌర్య కాఫీ తీసుకో. కప్ అందుకుని బాల్కనీలో కూర్చున్న శౌర్య అర్జున్తో మాటల్లో బిజీ అయితే శ్రవంత్ కూడా వాళ్ళతో జాయిన్ అవుతాడు. అరే శ్రవ్వు టిఫిన్ ఏంటి? టెంపుల్కి వెళ్దాం శౌర్య టిఫిన్ కూడా బయటే చేసేద్దాం అందుకే కుక్ చేయొద్దు అని చెప్పాను. అలాగే అన్నాయ్ పదండి వెళ్దాం అని టెంపుల్కి వెళ్తారు. ఆరాధ్య కోసం అర్జున్ కళ్ళు వెతికితే శౌర్య టెంపుల్ అందాన్ని చూస్తుంటే శ్రవంత్ కొబ్బరి చిప్ప కొట్టుకు తినే పనిలో బిజీగా ఉంటాడు. అరే శ్రవ్వు ఏంట్రా పువ్వు? నీకు డిక్కీ బాగా బలిసిందిరా అనుకొని మా అన్నయ్య ప్రేమ కహాని నీకేమైనా తెలుసా? తెలిసినా కావాలని చెప్పడు శ్రవంత్ ఏమో నాకేం తెలీదు అనేసి కొబ్బరి నమలడంలో బిజీ అయిపోతాడు. అన్నయ్య వెళ్దామా? శౌర్య మాటలకి హా వెళ్దాం అని బయటకు నడుస్తాడు. ఏమైంది ఎందుకు టెంపుల్కి రాలేదు అని అర్జున్ ఆలోచిస్తుండిపోతాడు. కానీ ఆరాధ్య తన ఇంట్లో ఉందన్న విషయం తన ఊహకు కూడా అందని నిజం. దారిలో శౌర్య కోసం మ్యాక్ బుక్ కొని దానికి కావాల్సిన యాక్సెసరీస్ కొని తమ్ముడి చేతిలో పెడతాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు అన్నాయ్? నా ల్యాప్టాప్ ఉంది కదా? నో శౌర్య మనం చేసే ప్రాజెక్ట్ కోసం ఇప్పుడు ఈ ల్యాప్టాప్ చాలా ఇంపార్టెంట్. పద అని ఫ్లాట్కి స్టార్ట్ అవుతారు. ధర్మ సార్. ఏంటి స్టీఫెన్? ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్ళట్లేదంట మన మనుషులు చెప్పారు. ఎందుకు? తెలీదు సార్. తన ఇంటి అడ్రస్ తెలుసుకో అక్కడికి వెళ్ళి చూడండి. అలాగే సార్ అని వెళ్ళిన స్టీఫెన్ 2 గంటలకి తిరిగి వచ్చి ఇంటికి లాక్ వేసుందని చెప్తాడు. ఇంటి పక్కన వాళ్ళని అడిగావా? హా సార్ హైదరాబాద్ వెళ్ళారంట. ఎప్పుడొస్తారు? తెలీదు సార్.
ఓకే, మన వాళ్ళని డైలీ చెక్ చేయమని చెప్పండి. అలాగే సార్. రోహిత్కి కాల్ చేసి అదే విషయం చెప్పి వెయిట్ చేయి ఫ్యూ డేస్ మాత్రమే అని చెప్తాడు. రోజులు లెక్క పెట్టుకోవడం తప్పదు రోహిత్కి. అర్జున్ ఏంట్రా? ఒకసారి ఇది చూడు, బగ్స్ లేవు కానీ ఏదో డిఫరెంట్గా ఉంది. శ్రవంత్ చూపించిన ప్రాజెక్ట్ డీటెయిల్స్లో ఏదో తేడాగా అనిపించి ఇది ఎవరు రెడీ చేశారని అడుగుతాడు. మోహన్. వాడే మనం వెతికే స్పై. What? అవునురా శ్రవు, ఒకసారి ఇది చూడు. నేను వాడికి పంపిన ఫార్మేట్ వేరు, వాడు ఇన్స్టాల్ చేసిన ఫార్మాట్ వేరు అని మొత్తం శ్రవంత్కి.